గతంలో తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని రాష్ట్రాన్ని సమూలంగా దోచేసి సిబిఐ కేసులో అరెస్టు అయి పదహారు నెలలు జైల్లో ఉండి జగన్ బెయిల్పై బయటకు వచ్చి వాయిదాలు హాజరు కాకుండా తప్పించుకొని తిరుగుతూ రాష్ట్ర ప్రజలకు మోసపూరిత వాగ్దానాలు ఇచ్చి మోసగించి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చి ప్రతి డిపార్ట్మెంటు ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి అవినీతిమయం చేసి దేశాన్ని కూడా మోసం చేశారని, అందువల్ల ఎలాంటి ఆర్థిక ఉగ్రవాది ప్రజల మధ్య ఉంటే మరింత ప్రమాదం జరిగే వీలున్నందున కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకుని సిబిఐ కేసులలో నిందితుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డిని తక్షణమే అరెస్ట్ చేసి లోపలికి పంపాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు సిబిఐకి కేంద్రానికి విజ్ఞప్తి చేశారు.
తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత చూస్తే నీ గుట్టంతా బయటికి తీస్తే ప్రతి డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్క కార్యక్రమాలలో కూడా అంత అవినీతి జరిగింది. మైనింగ్, లిక్కర్, ఇసుక తొవ్వే కొద్ది కేసులు వస్తున్నాయి నీ మీద. అంటే ఇంత అవినీతి చేశావు, లక్షల కోట్లు ప్రభుత్వ సొమ్ము ప్రజల సొమ్ము దోచుకొని ఓ దుర్మార్గుడా ఇంత ద్రోహం చేస్తావు ప్రజలకు. ఆంధ్ర రాష్ట్రాన్ని దివాలా తీయించిన జగన్మోహన్ రెడ్డి, నేను అడుగు చెప్తున్న ఒకటే మాట, ఇది చరిత్ర ఎప్పుడు కూడా మర్చిపోదు. నీ దుర్మార్గాన్ని చంద్రబాబు నాయుడు ఎండగడతాడు. చంద్రబాబు నాయుడు నీతివంతుడు. అందుకనే ఈరోజు నీ మధ్య తొందరపడకుండా ఎక్కడ విచారణ జరపకుండా అరెస్ట్ చేసే పని చంద్రబాబు నాయుడు ఎప్పుడు చేయడు. నీ మీద తప్పులు చూపించాలి, నీ మీద చేసినటువంటి అవినీతిని ప్రజలకు చూపించి, నీవు చేసిన అవినీతిని, ఈ దుర్మార్గుడు ఇంత అవినీతి చేశాడా, మా సొమ్ము దోచుకున్నాడా, ఇన్ని లక్షల కోటి ఎలక్షన్లు ఖర్చు పెట్టి ఇంత డబ్బు ఎక్కడొచ్చింది నీకు అని చెప్పేసి ప్రజలకంత ఎలబుచ్చి తర్వాతనే నీ కథ తెలుస్తారు. అందుకనే ప్రజానీకమంతా అర్థం అర్థం చేసుకోవాలి. ఐదు కోట్ల ఆంధ్ర ప్రజానీకమంతా ఈ దుర్మార్గుడు అంతా ఇంత అవినీతి చేయలేదు. ప్రతి డిపార్ట్మెంట్ డబ్బు కొట్టేశాడు, ప్రతి డిపార్ట్మెంట్ మోసం చేశాడు. ఆ వైకాపాలో ఉండేటువంటి దుర్మార్గులంతా దుర్మార్గులే. అంత ఎమ్మెల్యే మొదలు ఎంపీలు మొదలుకొని మంత్రులు మొదలుకొని అవినీతి పాలైపోయి నాశనం చేశారు రాష్ట్రాన్ని. ఎలా రాష్ట్ర పరిస్థితి ఎట్లుందో ఒకసారి అర్థం చేసుకోండి. అందుకనే ప్రజలందరూ కూడా దయదలిచి ఈ దుర్మార్గాన్ని ఆట కట్టాలి, ఈ దుర్మార్గం ఎట్లా ఇంటికి పంపాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గెలిపించారు. అందుకే చంద్రబాబు నాయుడు ఎలా రాష్ట్రం మీద అహర్నిశలు ఈరోజు ఒక్క గంట కూడా వేస్ట్ చేయకుండా శ్రమిస్తూ రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేశాడు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా నాశనం చేసిందో దాన్ని ఏ విధంగా దారిలో తీసుకెళ్ళాలని చెప్పి అహర్నిశలు కష్టపడుతున్నటువంటి నాయకుడు ఇవాళ చంద్రబాబు నాయుడు. అందుకనే సెంట్రల్ గవర్నమెంట్ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి ఈ రోజు వరకు కూడా సిబిఐ ఎంక్వైరీ ఏం జరుగుతుంది, సిబిఐ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఐదు సంవత్సరాల పైన అయిపోయింది, ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా జైలు పోలేదు, జైలు దుఃఖ జైలుకు వచ్చి ఆయన హాజరు కాలేదు, మన కోర్టుకు వచ్చి హాజరు కాలేదు. ఎందుకు జరుగుతాం ఇదంతా? వెంటనే బెయిల్ పైన ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని సిబిఐ వాళ్ళు వెంటనే కోర్టు చట్టం అన్ని ఆలోచించి ఖచ్చితంగా ఈయన బెయిల్ రద్దు చేసి ఎమ్మటి లోపల పడేయండి, తప్పులు తొందరగా తేల్తాయి. ఈ దుర్మార్గుడు ఒక ప్రపంచ మొన్న ఉన్నటువంటి మోసం చేసినటువంటి వ్యక్తుల్లో నెంబర్ వన్. నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు మోసం చేసిన ప్రజల సొమ్ము దోచుకుని దేశ సొమ్ములు దోచుకున్న దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ దుర్మార్గుడు వదిలిపెట్టొచ్చునా? అది కాక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన ఐదు సంవత్సరాల్లో అవినీతి అంతా ఇంత కాదు, తవ్వే కొద్ది వస్తున్నాయి అలా డబ్బులు, తవ్వే కొద్ది మోసాలు బయటపడుతున్నాయి. ఇంకా జగన్మోహన్ రెడ్డి బతుకంతా ఎన్ని బయటికి తీస్తే ఒక్క కేసు కూడా నీ ఇలా బయటకు వచ్చే పరిస్థితి లేదు. నీవు ఇవాళ అంత అవినీతి జరిగింది దుర్మార్గుడా, ఇంత అవినీతి చేస్తావా? ప్రజల సొమ్ము దోచుకుంటావా నీవు? మళ్ళీ ఈ రోజు వరకు డ్రామాలు ఆడతావా? అరాచకాలు జరుగుతున్నాయి ఆంధ్ర రాష్ట్రంలో. అరాచకాలు ఎక్కడ జరుగుతుంది చెప్పు. నీ దుర్మార్గ పాలన అరాచకాలు జరిగినాయి, దుర్మార్గంగా చంద్రబాబు అరెస్ట్ చేసావు. ఈ రోజు వరకు నీ మీద పగ ఎప్పుడు తీర్చుకోలేదు చంద్రబాబు నాయుడు, తీర్చుకోడు. నీ అవినీతి అంతా చిట్టంతా ఉప్పదీసి ప్రజలకు ముందుంచి నీకంతా అప్పుడు తెలుస్తారు. అంతేగాని నీవు చేసిన తప్పులు ఆ ప్రపంచం భగవంతుడు నిన్ను క్షమించడు. అందుకనే ప్రజలందరూ విజ్ఞప్తి, ఈ దుర్మార్గం ఏ విధంగా శిక్షించాలో, ఏ విధంగా బుద్ధి చెప్పాలో మీకే వదిలిపెడుతున్నాం. చంద్రబాబు నాయుడు మాత్రం ఈ అవినీతి ప్రభుత్వాన్ని, ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ చేసిన అవినీతి ప్రభుత్వాన్ని వదిలిపెట్టే సమస్య లేదు, వదిలిపెట్టడు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోయేది గ్యారంటీ, జైలు పోయేది గ్యారంటీ. అందుకని సిబిఐ వాళ్ళు కూడా వెంటనే చొరవ తీసుకొని ఆయన బెయిల్ రద్దు చేసి వెంటనే లోపలేసి న్యాయం జరుగుతుంది. రాష్ట్రంలో ప్రజల్లో కూడా ప్రతి ఒక్కరికి రాజకీయ నాయకుడి భయపడ భయం రావాలి, భయం కలగాల. ఏదైనా సరే తప్పు చేస్తే ప్రభుత్వ సొమ్ము దోచుకుంటే ఈ శిక్ష పడుతుంది నాకు అనే భయం రాకుంటే ఇంకా అవినీతి ఎక్కువైతుంది, నాశనం అవుతుంది, దేశమే నాశనం అయ్యే పరిస్థితి కానుస్తుంది. కాబట్టి ఇప్పటికైనా అందరూ మేల్కొని కోరుతున్నాను.